పరిశ్రమలు పెట్టుబడులకు పలమనేరు చాలా అనుకూలం. యువత చేతిలోనే రాష్ట్ర భవిష్యత్. మీ భవిష్యత్తును మీరే కాపాడుకోవాలి. మీ భవిష్యత్తు బాగు కోసం జగన్ ఇంటికి సాగనంపాల్సిన బాధ్యత యువతదే. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలోని గాండ్రాజుపల్లి సమీపంలో ఆదివారం గంగవరం మండలం తెలుగు యువత ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడులను ఆకర్షించి రాష్ట్ర భవిష్యత్తుకు పునాదులు వేసేలా బ్రాండ్ ఇమేజ్ను తీసుకొస్తే వాటిని పూర్తిగా ఈ ఐదేళ్లలో జగన్ వాటిని నిర్వీర్యం చేశారని అన్నారు. రాష్ట్రానికి రాజధాని లేకుండా తలలేని మొండెంతో పరిపాలన సాగించిన వ్యక్తి జగన్ రెడ్డి అని, ఇది చేశామని చెప్పుకునే పరిస్థితి వైకాపా ప్రభుత్వానికి ఉందా అంటూ జాబ్ క్యాలెండర్, డిఎస్సి, సిబిఎస్ హామీలు ఏమయ్యాయంటూ జగన్ ప్రభుత్వంపై ప్రశ్నల వర్షాన్ని కురిపించారు.
అధ్యక్షత వహించిన తెలుగుదేశం, జనసేన, ఎన్డీఏ యువత మండల కమిటీకి, అదేవిధంగా వేదిక పోయినటువంటి పార్టీ నాయకులు, ఈరోజు ఈ సమావేశంలో భాగస్వాములైనటువంటి యువ సోదరులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్సుమాంజలు తెలియజేస్తుంటాను. రాజకీయ జీవితం ప్రారంభమైందే యువతతో. పెద్ద పంజాని మండల తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ తర్వాతనే రాజకీయంగా నేను ఎదిగా. గ్రామ పంచాయతీ సర్పంచ్ కావచ్చు, మండల పార్టీ అధ్యక్షుడు కావచ్చు, రాష్ట్ర యువత అధ్యక్షుడిగా కావచ్చు, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా అన్ని రకాలుగా ఎదిగినా ఈరోజు శాసనసభ్యుడిగా, మంత్రిగా నేనున్నా నా రాజకీయ ప్రస్థానం మొదలైంది మాత్రం తెలుగు యువతతో అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. పార్టీ ఆలోచన విధానాలు యువతతోనే మొదలైనాయి. ఈ రోజు మొత్తం యువతలు ఉన్నటువంటి పార్టీ జనసేన పార్టీ. రెండు కలిసి నడిస్తే ఈ రాష్ట్రంలో ఎదురే ఉండదని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ దృష్టికి తెస్తా ఉన్నాను. అదే కాదు, ఈరోజు మీ భవిష్యత్తు కోసం చాలా ఆలోచించాల్సినటువంటి అవసరం ఈ 4.5-5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వ విధానాల వల్ల ఆంధ్ర రాష్ట్రంలో తీవ్రంగా నష్టపోయింది ఎవరైనా ఉన్నారంటే అది ప్రధానంగా మొదటి స్థానంలో ఉండేది యువత అని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఎందుకంటే రాష్ట్ర విభజన అయిన తర్వాత పూర్తిగా రాష్ట్రం అన్యాయంగా ఇబ్బందుల్లో ఉంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనతో ఆయన ముందుకు నడుస్తూ ఉన్నటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఆనాడు ఎన్నో మీకోసం ఆలోచించి పెట్టుబడులు తీసుకొస్తేనే, మనం ఇండస్ట్రీస్ తీసుకొస్తేనే రాష్ట్ర యువతకు భవిష్యత్తు ఉంటుందనేటువంటి ఆలోచనతో రాష్ట్రం దేశం మొత్తం కూడా తిరిగి, ప్రపంచం మొత్తం తిరిగి ఆనాడు పెట్టుబడులు తీసుకొస్తే, ఆనాడు ఆంధ్ర రాష్ట్రానికి ఒక బ్రాండ్ ఇమేజ్ క్రియేట్ చేస్తే అది మొత్తం ఈ 4.5 సంవత్సరం 5 సంవత్సరాల్లో చెడగొట్టినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా. సిపిఎస్ అమలు చేస్తానన్నాడు. ఏమైనా సిపిఎస్ అమలు చేశాడా అని అడుగుతా ఉన్నా. అన్నీ కూడా మాట చెప్పి తప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అవునా కాదా అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇవన్నీ అయిపోతే ప్రతి ఎన్నికల్లో కూడా ఒక డ్రామా స్టార్ట్ చేస్తారు. 2014లో ఆ రోజు అయ్యా తండ్రి లేడు, నాకు తండ్రి చనిపోయినాడు, దిక్కులోనటువంటి వాడిని అని చెప్పి 2014లో ఎన్నికలకు వస్తుంది. ఆ రోజు సీట్లు గెలుస్తుంది. 2019కి వస్తే అయ్యా మా చిన్నాయన్ని ఎవరో గొడ్డలతో నరికేసినారని చెప్పి ఎన్నికలకు వస్తుంది. అదే ఎన్నికల్లో వైజాగ్లో నన్ను కోడికత్తితో ఎవరో పొడిచేదానికి వచ్చినాడని ఎన్నికలకు వస్తుంది. ఆ రెండు ఎన్నికలు అయిపోతే 2024 ఎన్నికలకు నిన్న ముఖ్యమంత్రిగా, ఒక ముఖ్యమంత్రిగా నా పైన తెలుగుదేశం జనసేన నాయకులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఇద్దరు నా పైన రాళ్ళేసి దాడి చేసినారంటున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ సెక్యూరిటీ అధికారులకు నిన్న రాయే కనపడిందా? అనంతపూర్లో చెప్పు కనపడలేదా? అనంతపూర్లో చెప్పు కనపడలేదా? అనంతపూర్లో చెప్పులు వేసినప్పుడే మా ముఖ్యమంత్రి పైన చెప్పులు వేస్తారనేటువంటి ఆలోచన, రాళ్ళు వేస్తారనే ఆలోచన ఆ రోజు మీ సెక్యూరిటీకి లేదా అని అడుగుతా ఉన్నా. ఇంతకు మునుపు ముఖ్యమంత్రిగా నువ్వు గ్రామాలకు జిల్లాలకు వస్తే ఎక్కడొచ్చినా మనిషిగా కనపడుతూ ఉంటుందా? మొత్తం పరదాలు కట్టేసే కదా లోపలికి వస్తూ ఉంటాయి, పరదాలు కట్టేసి ఉండే చెట్లు నరికేసే కదా లోపలికి వస్తూ ఉంటాయి. ఈరోజు ఒక పెద్ద bus, bullet proof, mine proof, అదేవిధంగా బాంబు ప్రూఫ్, ఇన్ని ప్రూఫ్లు ఉండేటువంటి బస్సులో నువ్వు వచ్చేదే కాకుండా నీకు ఒక సపరేట్ సెక్యూరిటీ ఏజెన్సీ. నువ్వు ముఖ్యమంత్రిగా వస్తే కరెంట్ ఎందుకు ఆఫ్ చేస్తారో నువ్వు ముఖ్యమంత్రిగా నీకు అర్థమవుతుందా లేదా అని అడుగుతావు. ముఖ్యమంత్రిగా ఇంత సెక్యూరిటీతో వస్తావు, నువ్వు వచ్చినప్పుడే కరెంట్ ఆఫ్ అవుతుంది, కరెంట్ ఆఫ్ అయితే రాయి వచ్చి నీ మీద పడుతుంది, రాయి వచ్చి నీ మీద పడితే అప్పుడే గాయమైపోతుంది, అప్పుడే హాస్పిటల్కి పోతావు, అప్పుడే ఒక కట్టు కట్టించుకుంటావు, మూతి ఏడుస్తావో నవ్వుతావో తెలియకుండా బయట. అసలు ఆయన ఏడుస్తాడో నవ్వుతాడో కూడా తెలియనటువంటి దాన్ని భగవంతుడు ఇచ్చినాడు. అంటే 3 సార్లు ఇదే డ్రామాలా జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా. అదేదో మేము చెప్పేది కాదు, తమరి చెల్లెళ్ళే వారమైంది మీ జిల్లాలో మీ పులివెందులలో పొంగు పట్టుకొని మా చిన్నాయన చంపినాడు నీ చెల్లెలు, మీ చిన్నాయన కూతురు మా నాయన్ని గొడ్డలతో నరికి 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 చంపినాడు. చంపిన పేరు చెప్తా ఉన్నారు, నీ పక్కనే ఉండాలని చెప్తా ఉన్నారు. ఇటువంటి వాడికి ఓట్లేసే దౌర్భాగ్యము ఏమయ్యా అని నీ జిల్లాలో నీ ఇలాకాలో మాట్లాడుతూ ఉంటే ఇంకా మనమందరూ ఎట్లా ఓట్లేయాలా, వీళ్ళు ఎట్లా ఓట్లేసి అడుగుతారో ఈ యొక్క వైసీపీ నాయకులు అర్థం కాని పరిస్థితి. సిగ్గుందో లేదో నాకు తెలియదు, కానీ ఆ పార్టీ నాయకులు ఏ ముఖం పెట్టుకుని వచ్చి ఓట్లు అడుగుతారో వాళ్ళ కనీసం సిగ్గు లజ్జ ఉందో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితి ఇవన్నీ ఉన్నాయి. వీటన్నిటి సమాధానం చెప్పాలి. నీ తోడబుట్టుకు సమాధానం చెప్పాలా, నీ కోడి హత్యకు సమాధానం చెప్పాలా, నీ చిన్నాయన హత్యకు సమాధానం చెప్పాలా? నిన్న నీ రాయికి మాత్రం సమాధానం అందరి దగ్గర ఉందయ్యా అని చెప్తా ఉన్నా. ఒక ముఖ్యమంత్రి పైన దాడిని ప్రజాస్వామ్యబద్ధంగా మేమందరం ఖండిస్తాం. పవన్ కళ్యాణ్ ఖండిస్తాడు, చంద్రబాబు నాయుడు ఖండిస్తాడు, మేము ఒక పౌరుడిగా నేను ఖండిస్తా. అయితే నీ డ్రామాలు మాత్రం ఖండించమయ్యా జగన్మోహన్ రెడ్డి. నీ డ్రామాలకు పర్మనెంట్ గా ఫుల్ స్టాప్ పెట్టేటువంటి సమయం దగ్గరకు వచ్చింది అని చెప్పి సందర్భంగా.
కూడా తెలియజేసుకుంటున్నా. ఇటువంటి వ్యక్తికి ఇంకా ఓట్లు వేయాలన్నా అడుగుతా ఉన్నా. రాజధాని లేని రాష్ట్రాన్ని ఏర్పాటు చేసి నీకు ఓట్లు వేయాలన్నా అంత దూరం ఎందుకు? మన పక్కనే హంద్రీనీవా కాలువ ఉంది. 5 సంవత్సరాల ముందే నీళ్లు భరించినాం. మొన్న దాకా నిద్రపోతా ఉన్నావు జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ మంత్రులు నిద్రపోతా ఉన్నారా? ఎన్నికలకు ముందొచ్చి వీటి నుంచి నీళ్లు ఒక దినం వచ్చి పెట్టి ఆ నీళ్లు ఆ రోజే వెళ్ళిపోతే కనీసం చూసినాడు మూస్తాడని కూడా సిగ్గు లేకపోతే ఎట్లా జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా. ఇంత దారుణంగా ప్రజలను మోసం చేస్తే నేను ఏం చెప్పినా నమ్మేస్తాడనేటువంటి ఆలోచన ఉంటే నమ్ముతారా అని అడుగుతా ఉన్నా. అప్పుడే ఒక సోదరుడు మాట్లాడినాడు, జగన్మోహన్ రెడ్డి ఒకే ఒక కార్యక్రమానికి ఓట్లు అడుగుతాడు, అయ్యా నాకు ఓటేయండి, నాకు ఒక్కసారి మొక్కితే చాలు, నేను 130 సార్లు మీకు నొక్కి కదా అంటాడు. ఈయన 130 సార్లు నొక్కినాడు. 130 సార్లు పైన నొక్కుతా కింద నొక్కే బటన్లు ఎక్కడ పోయినా జగన్మోహన్ రెడ్డి అడుగుతా ఉన్నా. కరెంటు ఛార్జీలు ఏడ నొక్కుతా ఉండవు, ఆర్టీసీ ఛార్జీలు ఏడ నొక్కుతా ఉండవు, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఏడ నొక్కుతా ఉండవు, నిత్యావసర వస్తువుల ధరలు ఏడ నొక్కుతా ఉండవు, మందు ఏడ నొక్కుతా ఉండవు జగనన్న. ఆ మందు తాగితే ఏమన్నా మనుషులు బతుకుతారా జగనన్న? మాకంటే మా పలమనేరు వాళ్ళకైతే కర్ణాటక ఉంది కాబట్టి మేము పోతా ఉన్నాము. ఇప్పటికీ మా ముఖాలు తేటగానే ఉన్నాయి. నీ మందు తాగిన వాళ్ళకి మూతి ఎంతలా ఊరిందో లోపల పోయి తెలిస్తే కదా జగనన్న అర్థమవుతుంది అడుగుతా ఉన్నా. అంటే అన్ని రకాలుగా నేనేదో బటన్ నొక్కి వేస్తా ఉన్నా, అప్పు తెచ్చి నేను సాగుతా ఉన్నాను మాట్లాడుతూ, అమ్ము తెచ్చిన డబ్బులు ఏమన్నా మీ తాత రాజారెడ్డి ఆస్తి అని అడుగుతా ఉన్నా, లేదా మీ తండ్రి రాజశేఖర రెడ్డి ఆస్తి అని అడుగుతా ఉన్నా. మా దగ్గర ట్యాక్సులు కట్టించి మా తల మీద అప్పు తెచ్చి నేను బటన్ నొక్తా, నేను బటన్ నొక్తా అంటే మీ తాత ఆస్తి తెచ్చి బటన్ నొక్కు అప్పుడు వింటాం, కానీ మా బటన్ నొక్కి మమ్మల్ని చేసేది కరెక్ట్ కాదు జగనన్న అని చెప్తా ఉన్నా. మా బిడ్డల భవిష్యత్తు నాశనం చేయొద్దు. నువ్వు తెచ్చే అప్పు మొత్తం కూడా వీళ్ళు మా భవిష్యత్ తరాలు, మా బిడ్డలు కట్టాలా, వాళ్ళ భవిష్యత్తును నాశనం చేయొద్దు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇటువంటి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న తగడు.
నేను అందుకే యువతను మేలుకోమంటా ఉన్నా. ఈ రోజు మాకంటే రేపు మీ భవిష్యత్తు కోసం, మీకోసం ఖచ్చితంగా జగన్ ఇంటికి పంపించాల్సిన బాధ్యత మీ పైనే ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఈ 5 సంవత్సరాలు మా అందరి పైన కేసులు పెడితే, ఎక్కడ మా తెలుగు తమ్ముడు బయట వచ్చిన కేసులు పెడితే, సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కేసులు పెడితే, ఏదైనా గట్టిగా మాట్లాడితే ఆడిపోయి నీ పెన్షన్ కత్తిరిస్తా, నీ ఇల్లు కత్తిరిస్తా, నీ కార్డు కత్తిరిస్తా అని మొన్నటిదంతా బెదిరిస్తే ఇంకేం నీ పుట్ట బెదిరింపులు భయపడే వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. అందరూ కూడా మీరు ధైర్యంగా ముందుకు రండి, ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ మీకు అండగా ఉంటుంది. ఈ నియోజకవర్గంలో నేనున్నా, నేను మీకు అండగా ఉంటా. మిమ్మల్ని పూర్తిగా అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళడానికి ఖచ్చితంగా మీకోసం నేను పనిచేస్తాను. ఈ రోజు మనం గ్రామాల్లో రైతులుగా ఉన్నటువంటి చాలా కుటుంబాల్లో, దాదాపు మెజారిటీ కుటుంబాల్లో బెంగళూరు, చెన్నై, భారతదేశం, ప్రపంచ దేశాల్లో ఏ మారుమూల చూసినా ఈ రోజు మన రాష్ట్రం, మన ఉమ్మడి రాష్ట్రం నుంచి పోయినటువంటి వాళ్ళే. ఆ ఆలోచనతోనే ఆ కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నారు. ఆయన ఆలోచనలు మన భవిష్యత్తుకు, మీ భవిష్యత్తుకు బాగా ఉపయోగపడతాయి. దానికి సంబంధించినటువంటి ఫెసిలిటేషన్ సెంటర్స్ కూడా ఎక్కడో బెంగళూరు పోయి పనిచేయకుండా ఇక్కడనే మన ప్రాంతంలోనే ఒక సెంటర్ పెట్టి ఇక్కడి నుంచి కనెక్టివిటీ ఇచ్చి ప్రపంచంలో ఏ మూల ఉన్నా ఇక్కడి నుంచి పనిచేయడానికి అవకాశాలు కల్పిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అది ఆచరణలోకి తీసుకురాగలిగితే మనందరి భవిష్యత్తు బంగారు భవిష్యత్తు ఉందనేటువంటి ఆలోచనతో ఈ సందర్భంగా మీ అందరికీ కూడా షేర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా కొంతమంది కొన్ని గ్రామాలకు సంబంధించి చిన్న చిన్న కార్యక్రమాలు నాకు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా వాటిని అన్నింటినీ కూడా పూర్తి చేసి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటానని తెలియజేసుకుంటూ, మన ముందు ఉన్నది మాత్రం ఒకటే ఒక కార్యక్రమం. ఈ ఎన్నికల్లో మనం ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా గెలిస్తే ఖచ్చితంగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, మనందరి భవిష్యత్తు బాగుంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, మీ అందరి భవిష్యత్తు బాధ్యత అటు చంద్రబాబు నాయుడు గారి పైన, నా పైన పెట్టమని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆ రకంగా పనిచేసి ఇక్కడ నాకు సైకిల్ గుర్తు పైన, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా ప్రసాదరావు గారు ఒక బాగా చదువుకున్నటువంటి వ్యక్తి, ఐఆర్ఎస్ చదివి వాలంటీర్ రిటైర్ తీసుకొని ఈ రోజు ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడు. అటువంటి వ్యక్తి మనకు ఎంపీగా ఎన్నికైతే ఆయన పార్లమెంట్ లో మనకు రావాల్సిన అవకాశాలు. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు ఇదే ఇండస్ట్రియల్ ఎస్టేట్ లో లోపలికి వెళితే ఇక్కడనే ఒక ఎంఎస్ఎంఈ పార్కు గత ప్రభుత్వంలో నేను తెచ్చా. అది భారతదేశంలో రెండే రెండు శాంక్షన్ అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఆ రెండు పార్కుల్లో మన గండ్రాజుపల్లి పార్కులోనే ఒకటి తీసుకురావడం జరిగింది. లోపల దానివల్లనే ఈ రోజు డెవలప్ కావడం జరిగింది. ఇటువంటి ఎన్నో కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒక చదువుకున్నటువంటి వ్యక్తిని మనం ఎన్నుకోవాలా. ఈ రోజు మన ఎంపీ ఉన్నాడు, ఆయన ఎవరు మన ముఖం కూడా చూసినారో లేదో నాకు తెలియదు, ఏడుంటాడో తెలియదు, ఏం మాట్లాడతాడో తెలియదు. 5 సంవత్సరాలు ఎంపీగా ఉండినా ఈ ప్రాంతంలో కనీసం నువ్వు ఎంపీ మీ ఊర్లో చెప్పుకుంటే కూడా గుర్తుపట్టే పరిస్థితి కూడా ఎవరికి లేదు. అటువంటి వాళ్ళకు ఓట్లేస్తే ఓటు మురిగిపోతుంది తప్పించి మన ఎవరికి లాభం ఉండదు. చదువుకున్న వ్యక్తిగా మనకు ప్రసాదరావు గారికి ఓటేస్తే మనకు ఢిల్లీలో ఆయన సంబంధాలతో మనకు చాలా ఉపయోగపడతాయి కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా చేయమని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున యువత మొత్తం కదలి వచ్చినారంటే ఖచ్చితంగా మన గెలుపు 100% జరిగి తీరుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఆ విధంగా పనిచేయాలని తెలియజేసుకుంటూ సెలవు చేసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ.